హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మనం స్వీట్ షాప్లో దొరికే ఖజూర్లను బాలామృతం పిండితో ఎలా చేయాలో చూద్దాం. మా వీడియోని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయటం మటుకు మర్చిపోవద్దు, షేర్ చేయండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. మనం ఇక్కడ ఒక పావు కిలో వరకు బెల్లాన్ని తీసుకొని వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టి కరిగించుకుందాం. పావు కిలో బెల్లం సరిపోతుంది, ఎందుకంటే బాలామృతం పిండిలో చక్కెర ఉంటుంది కాబట్టి. ఇప్పుడు బాలామృతం పిండిని 3 కప్పుల బాలామృతం పిండికి 1 కప్పు గోధుమ పిండి సరిపోతుంది. వేసుకొని మొత్తాన్ని మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పిండి ఇలా పట్టి చూస్తే ఇలా రావాలి. మనం కరిగించుకున్న బెల్లం వాటర్ని ఒక స్టైనర్ సహాయంతో వడపోసుకుందాం. వడపోసుకున్న బెల్లం వాటర్ని కొంచెం కొంచెంగా పిండిలో పోసుకొని కలుపుకోవాలి. పిండిలో ఎంత బెల్లం వాటర్ పడుతుందో అంత బెల్లం వాటర్ని పోసుకొని ముద్దలాగా కలపాలి. ఒక మిక్సీ జార్లో కొంచెం కొబ్బరి, ఇలాచీలను కూడా పౌడర్ చేసి వేసుకోవాలి. ఈ కొబ్బరి ఫ్లేవర్ వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసి కలుపుకుందాం. కలుపుకున్న వాటిని ఇక్కడ చూపించిన విధంగా ఇలా ముద్దలుగా చేసి ఒక ప్లేట్లో ఉంచుకుందాం. చపాతీ పీటని తీసుకొని కొంచెం గోధుమ పిండిని వేసి మనం ముందుగా చేసుకున్న ఈ ముద్దలను చపాతీ పీట మీద ఉంచి రోలర్తో ఇలా చపాతీలాగా చేసుకుందాం. చేసుకున్న తర్వాత ఒక చాకుతో మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఇలా కట్ చేస్తున్నాను. మొత్తాన్ని ఇలా కట్ చేసుకుందాం. ఈ పాటి మందం ఉంటే సరిపోతుంది. తీసుకున్న వాటిని ఒక ప్లేట్లో ఉంచుకుందాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఖజూర్లను ఒక్కొక్కటిగా విడివిడిగా వేసి డీప్ ఫ్రై చేసుకుందాం.
కొంచెం మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి డీప్ ఫ్రై చేసుకుందాం. మంట మీడియం ఫ్లేమ్లో ఉంచడం ద్వారా బాగా క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. డీప్ ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసి ఉంచుకుందాం. అంతేనండి, balamrutham kajur ready. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.